నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ iguru కూర, చిక్కుడుగాయ అలాగే క్యాలీఫ్లవర్తోనండి. ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. రైస్లోకే కాదు చపాతీ పుల్కాల్లో కూడా the best combination అనమాట. చిక్కుడుగాయ అయితే నాటు చిక్కుడుగాయ కాబట్టి పంటి కింద గింజలు తగులుతూ ఉంటాయి. అలాగే క్యాలీఫ్లవర్ టేస్ట్తో సూపర్గా ఉంటుంది. నేనైతే ఇందులోకి వేసిన టమాటాలు అయితే తక్కువేనండి, కానీ చక్కగా రైస్లో కలిసేలాగా ఉంటుంది. మరీ ఎక్కువ gravy గా కాకుండా అలా అని ఫ్రైగా కాకుండా చక్కగా మనకి రైస్లోకి చపాతీ పుల్కాల్లోకి సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజైతే ఇక్కడ క్యాలిఫ్లవర్ చిక్కుడుకాయ ఇగురు కూర కోసం అండి. ఎక్కువ gravy లేకుండా కానీ రైస్లో కలిసేలాగా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే నేను క్యాలీఫ్లవర్ తీసుకున్నాను, ఒక కప్ నిండా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను వీటినైతే ఇలా. అలాగే దీనికి తగ్గట్టుగానే చిక్కుడుకాయను కూడా గింజ చిక్కుడుకాయ, నాటు చిక్కుడుకాయ రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీనికి ఒక మూడు టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టినాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. ఇప్పుడు వీటిని అయితే నేను కొద్దిగా ఉడికించుకుంటున్నాను. ముందుగా చిక్కుడుకాయలు వేసేసుకుంటున్నాను. చిక్కుడుకాయలకి పైననే క్యాలీఫ్లవర్, క్యాలీఫ్లవర్ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ముందుగా చిక్కుడుకాయలు వేసేసుకున్నాను. ఇందులోకైతే నేను కొద్దిగా రాక్ సాల్ట్ వాడుతున్నానండి. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. వాటర్ వేస్తున్నాను, ఎక్కువ వేయకుండా ఒక హాఫ్ కప్ వరకు వేసాను. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. ఇక్కడైతే మూత పెట్టేస్తున్నాను, కొంచెం వంపుగా లో ఫ్లేమ్లోకి ఉంచేస్తున్నాను ఇక్కడ స్టవ్ని. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, మూత తీసేస్తున్నాను. చూడండి, నీరంతా లేదండి, చక్కగా ఇంకిపోయింది. ఇంకా పక్కన పెట్టేసేసి తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ వేరే పాన్ తీసుకొని లో ఫ్లేమ్లో ఉంచాను. ఇక్కడ స్టవ్ని వేరే పాన్ తీసుకున్నాను. ఇందులోకి అయితే ఆయిల్ తీసుకుంటున్నాను నేను. రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవన్నీ చిటపటం అనేటప్పుడే కరివేపాకు రెమ్మలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను.
రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను లో ఫ్లేమ్లో ఉంచి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలతో పాటుగా ఇక్కడ పేస్ట్ కూడా వేగిపోవాలి. ఇక్కడ చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే టమాటో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఈ ముక్కలంతా మనకి మెత్తగా వచ్చేసేయాలండి. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ చిక్కుడుకాయ ముక్కల్లోకి ఉప్పు వేసేసాను ఉడికించేటప్పుడు, టమాటా వరకు కొద్దిగా వేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను మెత్తబడే వరకు ముక్క అంతా కూడా. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. సాల్ట్ అయితే సరిపోతుందండి, ఇంకా అవసరం లేదు. ఇందులోకి కారం కూడా ఒక స్పూన్ వరకు కారం కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రై లాగా కాకుండా టమాటో ఉంది కాబట్టి ఇగురు కూరలాగా రైస్లోకి కలుస్తుంది. చపాతీ పుల్కా కాంబినేషన్లో కూడా సూపర్గా ఉంటుంది ఇది. చివరిగా ఇందులోకి కొంచెంగా గరం మసాలా వేస్తున్నాను, మీ ఆప్షన్ మాత్రమేనండి. కారం గరం మసాలా ముక్కలకి పట్టడం కోసం రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత పెట్టబోయే ముందే కొంచెం కొత్తిమీర కూడా ఇందులోకి వేసి చల్లేస్తున్నాను. మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, iguru కూర రెడీ అయిపోయింది క్యాలీఫ్లవర్ అలాగే చిక్కుడుకాయతో. మీ దగ్గర బంగాళదుంప ఉంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంటుంది ఇది రైస్లోకి, చపాతీ పుల్కాల్లో కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.